Welcome to my channel Chaitanya vlogs. ఈరోజు నేను ఏం చేస్తున్నా అంటే మటన్ బిర్యానీ చేస్తున్నా అనమాట నా స్టైల్లో. అయితే కిలో మటన్ తీసుకున్నా, మంచిగా వాష్ చేసుకున్నా, 2 స్పూన్ల కారం వేసుకున్నా. కారం వేసుకున్న తర్వాత పసుపు వేసుకున్నాను, తగినంత పసుపు వేసుకున్నా. పసుపు వేసుకున్నాక ఒక స్పూన్ సగం, కొంచెం 2 స్పూన్లకు తక్కువ, 2 స్పూన్లకు తక్కువ ఉప్పు వేసుకున్నా, కొంచెం తక్కువ వేసుకున్నా, కొంచెం తగ్గించిన. కంటే మీడియం ఉంటే కాదు కదా, ఉప్పు ఎక్కువ అవుతుంది. ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం మిరియాలు అన్నీ గ్రైండ్ చేసిన పొడి వేసిన అనమాట. 4 స్పూన్లు వేసిన అది. ఓ 8 దాకా పచ్చికాయలు వేసిన. పచ్చికాయలు వేసినాక కొత్తిమీర పుదీనా వేసిన. కొత్తిమీర పుదీనా వేసినాక ఆనియన్స్ ఎర్ర వేసుకున్నా. బ్రౌన్ ఆనియన్స్ కావాలి కదా, కొంచెం ఎర్ర వేసుకున్నా. ఎర్రగా వేసుకున్నాక మసాలా దినుసులు వేసిన, షాజీరా, చెక్క, ఇలాచి, లవంగాలు వేసిన. అన్నీ తగినంత తగినంత వేసుకున్నా. దాంట్లో వేసిన. మళ్ళీ ఇవి రైస్లోకి ఒకటి ఏమి వేయాలి అంటే బిర్యానీ ఆకు వేయలేను అనమాట. కిలో మటన్లో హాఫ్ కేజీకి కొంచెం తక్కువ పెరుగేసిన, హాఫ్ కేజీకి తక్కువ కొంచెం పెరుగేసిన. పెరుగు నీళ్ళు నీళ్ళు ఉంటుంది, మేము గట్టి పెరుగు వాడతాం. ఆనియన్స్ వేసిన, పెరుగు వేసేసిన, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసేసిన, మొత్తం మిక్సీ చేసుకోవాలి. గడ్డ పెరుగు వేసుకుంటే ఏంటంటే వాటర్ రాదనమాట. అయితే అన్నీ కలుపుకొని సైడ్కి పెట్టుకున్నా. తగినంత ఆయిల్ పోసుకొని కొంచెం గ్రేవీ గ్రేవీ ఉండాలి కదా, కింద తొక్కు తొక్కు, దానికి ఒక ఆనియన్, ఒకటి సగం ఆనియన్ కట్ చేసి వేసిన, కొంచెం ఎర్రగా చేసుకుందామని. కొందరు వేయరు, ఇక దమ్కేసేస్తారు. అదే ఎర్రయ్యేలోపు 2 కిలోల రైస్ అనమాట. అంటే కిలోన్నర అన్నము బిర్యానీకి, ఇంకా కొంచెం సైడ్కి తీసి మా పాప నాన్ వెజ్ తినదనమాట, పులిహోర చేసిన ఆమెకు. అయితే ఎర్రగా అయినాయి ఆనియన్స్, మటన్ వేసేస్తున్నా. కుక్కర్లో వేసిన మటన్. కుక్కర్లో వేసినాక కొంచెం బాగా నూనెలో ఉడకబెట్టి కొంచెం వచ్చిన చెంబడు వాటర్ పోసి విజిల్స్కి పెట్టిన అనమాట. నేను బాగా నూనెలో ఉడకనిస్తాను. నేను నూనె మొత్తం పైకి తేలిన దాకా ఉడకనిస్తాను అనమాట నూనెలోనే.
ఓ 10 మినిట్స్ అయినాక, అప్పుడు 10 మినిట్స్ కానీ మూత పెట్టేసిన. బియ్యం కడుక్కున్న, 2 కిలోల బియ్యం. పెద్ద కుక్కర్ ఉందన్నమాట మా దగ్గర, 2 కిలోలన్నర అది. బియ్యం కడిగేసుకున్న, దాంట్లోనే కొత్తిమీర, పచ్చికాయలు, పుదీనా వేసిన, హోల్ గరం మసాలా వేసిన, చెక్క, లవంగ, ఇలాచి, షాజీరా వేసేసిన. కొందరు ఎసరు వచ్చినాక వేస్తారు కానీ నేను మళ్ళీ ఎసరు వచ్చినాక వేస్తే మొత్తం బయటికి వచ్చేస్తుంది అన్నం అని వేయలేను. ఒక స్పూన్ ఉప్పు వేసుకున్న, ఒక నిమ్మకాయ పిండుకున్న. నిమ్మకాయ ఖచ్చితంగా పిండుకుంటా అన్నంలో, కూరలో, మళ్ళీ దమ్కేసేటప్పుడు కూడా నిమ్మకాయ ఖచ్చితంగా నాకు రెండు సగం అయ్యింది నిమ్మకాయ. ఒకటి కూరలో వేసిన, ఒకటి ఇప్పుడు అన్నంలో వేసిన, అన్నం మీద దమ్కేసేటప్పుడు వేసిన. మటన్ చూడండి కొంచెం ఉడికింది, కొంచెం ఎసరు తక్కువైందనమాట. ఇంకా అట్లనే కలిపి ఇంకో 5 నిమిషాలు పెడతా అట్లనే. అప్పటి వరకు రైస్ పొయ్యి మీద పెట్టేసిన. పొయ్యి మీద పెట్టి మటన్లో నిమ్మకాయ పిండిన, ఒక్క నిమ్మకాయ పిండిన. ఒక్క నిమ్మకాయ పిండితే చాలా కారం ఉంటుంది కదా. కొందరు కారం అంజాదతో వేసేస్తారు కానీ కొత్త కారం అయితే చాలా కారం అయిపోతుంది కదా. మాది కూడా కొత్తదే కానీ ఇక నేను నా తగ్గట్టు మా తగ్గట్టు వేసిన అనమాట. ఒక నిమ్మకాయ పిండుకున్న, దానికి మూత కలిపిన, మూత పెట్టేసిన. మళ్ళీ రైస్ కూడా మూత పెట్టేసిన. ఇంకో 5 మినిట్స్ చూద్దాం. అప్పటి వరకు రైతా చేసిన, పెరుగు, ఉల్లిపాయ, కొంచెం ఉప్పు, రెండు పచ్చికాయలు సన్నగా తరిమేసిన. మటన్ చూద్దాం ఇప్పుడు. ఇట్లా అది కలుపుతుంటేనే స్మెల్ అబ్బా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది స్మెల్. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా బాగా తింటాం మేము. కరివేపాకు వేయలే కానీ కొత్తిమీర, పుదీనా వేసిన అనమాట. బాగా అయింది మటన్ బిర్యానీ అయితే, పొల్లు పొల్లు ఎంత బాగా అయిందో. హోటల్లో ఇంకా కొంచెం స్పైసీగా ఉండదు కానీ మనం చేతులతో చేసుకుంటే స్పైసీగా 2 పూటలు తినొచ్చు. ఆడ ఒక్క పూటకే <laughs> అయిపోతాయి. అవే అన్ని ఇంట్లో తెచ్చి వేసుకున్నాం అనుకో, మధ్యాహ్నం రాత్రికి వస్తుంది. 5 విజిల్స్లకు పెట్టుకున్నా, కొన్ని వాటర్ పోసి 5 విజిల్స్ కన్నా అన్నా కానీ 7 విజిల్స్ పెట్టిన. ఎందుకంటే ఆ సప్పుడు కుత కుత అంటుంటే ఎసరు ఉందని నాకు అర్థమయ్యింది. అందుకే అట్లనే 7 విజిల్స్కి పెట్టిన. అన్నం చూసిన ఒకసారి కలిపిన అన్నం విజిల్ వచ్చింది. 7 విజిల్స్ అయినాక దించేసిన. ఇక అప్పటి వరకు అన్నం ఉడికిపోయింది. 70% ఉడికిందనమాట అన్నం. తీసి పెద్ద బౌల్ వేసుకున్నాను అనమాట. పెద్ద దాంట్లో రైస్ వేసుకున్నా.
రైస్ ఒక పెద్ద దాంట్లో కొంచెం డిష్లా ఉంది, దాని నిండా అయింది. మళ్ళీ ఒక ప్లేట్ నిండా అయింది రైస్. ఆ ప్లేట్ నిండా తీసి ఇక మా పాపకు పులిహోర చేసిన. మటన్ విజిల్స్కి అయిపోయింది. మటన్ మంచిగా ఉడికింది. పెద్ద బౌగాన్లో వేసిన నేను, అది 5 కిలోల బౌగాన్ అది వేసిన. దాంట్లో మటన్ అంత వేసి కొంచెం ఎసరు పోయిందాక అన్నట్టు కొంచెం కొద్దిసేపు పెట్టిన అట్లనే. లేకుంటే ఆ ఎసరికి రైస్ మొత్తం మెత్తగా అయిపోతుంది. అప్పుడే వేయొచ్చు కానీ మెత్తగా అయిపోతుంది. ఇక రైస్ వేసేసిన, కొంచెం తక్కువ అయింది ఎసరు, రైస్ అంతా వేసేసిన. రైస్ అంతా వేసేసి ఎంత బాగా అయిందంటే పిల్లలు మళ్ళీ రాత్రి తొందరగా తిన్నారు ఆకలి అయిందని. ఇంత మెత్తగా కూడా కాలేదు, కింద కూడా కాలేదు. కూరపై మటన్ మీద రైస్ వేస్తా కదా, అక్కడ కూడా మెత్తగా కాలేదు మెతుకు, ఇట్లా పొల్లు పొల్లు వచ్చింది. అన్నం అంతా మంచిగా అనుకున్నా, ఆనియన్స్ వేసిన. నెయ్యి కూడా చాలా తింటాం మేము, నెయ్యి ఖచ్చితంగా ఉండాలి మాకు. మళ్ళీ హోల్ గరం మసాలా మొత్తము ఒక స్పూన్ నిండా వేసిన. అట్లా చేస్తాను అన్నమాట నేను. కొందరు వేయరు, కొందరు వేస్తారు. నెయ్యి వేసిన, నెయ్యి ఓ 3-4 స్పూన్లు వేసిన. మంచిగా తింటాం కాబట్టి ఇక మంచిగా వేసిన నేను. మూత పెట్టిన, మళ్ళీ కొత్తిమీర వేసిన. ఓ 5 నిమిషాలకు కొత్తిమీర వేసిన. కొత్తిమీర వేసి నిమ్మకాయ పిండిన. మళ్ళీ సగం సగమే పిండిన, ఒకటే ఏం పిండలే, సగమే పిండిన. అన్నంలో ఒకటి పిండిన, కూరలో ఒకటి పిండిన, ఇప్పుడు ఒకటి, ఒకటి కాదు హాఫ్ పిండిన. దమ్కి వేసేసిన. కరెక్ట్ 25 నిమిషాలు పెట్టిన, స్లిమ్లోనే 25 నిమిషాలు పెట్టిన. ఎంత బాగా అయిందో. తీయంగానే ఒక 5 మినిట్స్ అట్లా పెట్టి పొల్లు పొల్లు ఎంత మంచిగా అయిందో. ఇట్లా స్మెల్కే పిల్లలకు ఆకలి అయ్యింది. ఇట్లా మా పిల్ల, చిన్న పిల్ల కూడా తినదు నాన్ వెజ్. పెద్ద ఆమె తినదు, చిన్న ఆమె తినదు. కానీ చిన్న ఆమె కొంచెం ఒక ముక్క వేసిన, రైస్ రైస్ వేసిన, మంచిగా తిన్నది, కడుపు నిండా తిన్నది. రాత్రికి కూడా పులిహోర తింటావా అంటే వద్దు నాకు బిర్యానీ కావాలని బిర్యానీ వేయించుకొని తిన్నది. అసలు తినదే తినదు ఆ పిల్ల, కానీ తిన్నది. అంత బాగా అయిందనమాట బిర్యానీ. అందరం కూర్చున్నాం. మా అత్తయ్యకి వేసి ఇచ్చిన ఫస్ట్.
వేసి ఇచ్చినాక మొత్తం ఒకసారి సైడ్కి ఒక్క పక్కకే కలిపిన, ఇంకా మొత్తం కలపలే నేను. మొత్తం కలిపేసిన, ఓ సగం వరకు కలిపిన. సగం అట్లనే పెట్టి అందరికి అన్నీ తీసుకొని ఆడ కూర్చొని ఒక్కొక్కరికి వేసి ఇచ్చిన. ఇక ఎంత పుల్ల పుల్ల అయిందంటే చెప్పొద్దు, అంత పుల్ల పుల్ల అయింది. మంచిగా తినాలనిపించింది మెయిన్ మాట. ఎంత బాగా అయిందో టేస్ట్, చాలా బాగా అయింది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.